Volga ప్రేక్షకులకు పవన్ కుమార్ హృదయపూర్వక నమస్కారాలు. jaganmohini జానపద చిత్రం. చాలా సంవత్సరాల గ్యాప్ తరువాత jaganmohini ఒక జానపద సినిమా వచ్చింది. ఈ సినిమాని తీసింది ఎవరంటే జానపద బ్రహ్మగా పేరుగాంచినటువంటి బి విఠలాచార్య. దీనికి దర్శకుడే కాదు, ఆయన నిర్మాత కూడా విఠలాచార్య గారే. ఇది 1978వ సంవత్సరంలో వచ్చింది. ఇందులో hero Narasimharaju, a young man at the time. అతనికి అప్పటి వరకు బాగా హిట్స్ లేకపోయినా, చిన్న చిన్న వేషాలు వేసినా ఇది ఒక మంచి మలుపునిచ్చింది, ఒక హీరోగా నిలదొక్కునేలాగా చేసింది. ఇక ఇతనితోనే మొదటిసారిగా తెరంగేట్రం చేసినటువంటి హీరోయిన్ prabha, అలనాటి హీరోయిన్ prabha, narasimharaju హీరో హీరోయిన్లు. ఇక టైటిల్ రోల్ jaganmohini రోల్ వేసింది jayamalini, the so called dancer. ఇతర పాత్రల్లో savitri, ధూళిపాళ, పొట్టి వీరయ్య, ఇవి ప్రముఖ తారాగణం. జానపద సినిమాలకు ప్రాణం సంగీతం. ఆ సంగీతాన్ని అందించినటువంటి వారు విజయ కృష్ణమూర్తి గారు. ఇందులో పాటలు బాగానే ఉన్నాయి. అందరూ గాయకులు ఉన్నారు. దాదాపుగా తెలుగు సినిమాలో ఉండవలసిన గాయకులంతా కూడా ఉన్నారు అని చెప్పచ్చు ఒక విధంగా. P Susheela, S Janaki, SP Balasubrahmanyam, V Ramakrishna, G Anand, Vani Jayaram, P Leela, ఇంకా ఎల్ఆర్ ఈశ్వరి, కౌసల్య. ఇందులో నృత్యాలు బాగా ఫేమస్. ఆ నృత్యాలు అందించినటువంటి వారు Raju Seshu, dances, full of dances Raju Seshu. ఇందులోని పాటల్ని ఇద్దరు రచయితలు రాశారు. ఒకటి ప్రముఖ కవి నారాయణ రెడ్డి గారు, రెండు దుత్తలూరి రామారావు గారు. ఇక ఇందులో మాటలు రాసింది జీకే మూర్తి, కర్పూరపు ఆంజనేయులు గారు. Photography HS Venu, editing K Govindaswamy, production house Vithal productions, అంటే విఠలాచార్య గారి సొంత సినిమా. ఇక ఈ సినిమా కథ ఏమిటంటే ముఖ్యంగా పాతివ్రత్యము గురించి, అంటే ఒక స్త్రీ ఎంత శక్తి కలిగి ఉంటుంది, ఆ శక్తి ఎలా గెలుస్తుంది అనేటటువంటి కథ. శక్తులు, కామపిశాచి, అలాగే మహిమలు, ఇలాంటివన్నీ కూడా ఈ జానపద సినిమాలో బాగా ఉంటూ ఉంటాయి. ఒకవైపు దేవతలు, మరొక వైపు దయ్యాలు, భక్తి. ఈ దేవతలకు దయ్యాలకు మధ్య జరిగే ఘర్షణ. కొన్ని పాత్రలు, జంతువులు కూడా ఇందులో బాగా ఫేమస్ అయ్యాయి. ఒకటి పాము, అది దానికి ఒక క్యారెక్టరే ఉంది, అంటే హీరోయినే పాముగా మారిపోతుంది కథ ప్రకారంగా. తర్వాత పొట్టేలు, తరువాత కోతి, ఈ మూడు జంతువులు ఇందులో ప్రముఖ పాత్ర వహిస్తాయి. చాలా హుషారుగా ఉంటుంది. ఎందుకంటే ముఖ్యంగా ఈ జానపద సినిమాలు అనేటప్పటికీ ఎక్కువగా పిల్లలు బాగా టార్గెట్ ఆడియన్స్, పిల్లలు బాగా టార్గెట్ ఆడియన్స్గా ఉండేవారు. అట్లాగే యువతి యువకులు కూడా, అంటే ఫ్యామిలీతో వెళ్ళి హాయిగా ఎంటర్టైన్ చూసేటటువంటి సినిమా. అక్కడ ఇందులో ఒక గమ్మత్ ఏంటంటే, సాధారణంగా చిరుతపులికి పొట్టేలికి ఫైట్ ఉంటుంది. అసలు మనం ఊహించుకోలేము చిరుతపులికి పొట్టేలికి ఫైట్ ఉండడం ఏమిటి, కానీ ఉంది. ఉంటే పర్వాలేదు, పొట్టేలే చిరుతపులిని చంపేస్తుంది. నమ్మరు కదా, చూస్తే తెలుస్తుంది. మరి ఆ పొట్టేలు మామూలు పొట్టేలు కాదు, దైవ శక్తి కలిగినటువంటి పొట్టేలు. అలాగే పాముకు కూడా మంచి శక్తి ఉంటుంది. పాము మాట్లాడుతుంది. ఎందుకంటే హీరోయిన్ని ఆ jaganmohini అనుచరురాలు శపిస్తుంది, నువ్వు పాముగా మారిపోని. కాబట్టి మాట్లాడుతుంది పాము మాట్లాడుతుంది. అది ఒక చాలా హోల్సమ్ ఎంటర్టైన్మెంట్ అనమాట. ఇందులో savitri గారు ఉన్నారని చెప్పాను కదా. ఒక పాట ఏంటంటే అమ్మ శ్రీ జగదంబ శ్రీశైల భ్రమరాంబ. ఇక ఈ jayamalini jaganmohini కథ టూకీగా ఏమిటంటే, ఇది రెండు జన్మల్లో జరిగేటటువంటి కథ. మొదటి జన్మలో narasimharaju ఒక రాజు, హీరో narasimharaju ఒక రాజు. అతను వేటకు వెళ్ళినప్పుడు ఈ అందమైన స్త్రీ అయినటువంటి జయమాలిని చూస్తాడు. చూసి మోహించి ప్రేమించి పెళ్లి చేసుకుంటానంటాడు. సరే, పంచభూతాల సాక్షిగా పెళ్లి చేసుకుంటాడు. కానీ ఆ తర్వాత రాజ్యానికి వెళ్ళిన తర్వాత నువ్వెవరు అంటాడు, మర్చిపోతాడు, నువ్వెవరు అంటాడు. అప్పుడు తనకు దక్కలేదని రాజు ఆమె ఎట్లాగైనా ఇతన్ని పొందాలి అనేటువంటి ఊహతో అలాగే ఉండి ఆ జన్మలో చచ్చిపోతుంది. ఇతను కూడా చనిపోతాడు. మరు జన్మలో ఇతనే ఒక పల్లెటూరు వాడిగా పుడతాడు ఆ రాజు. అలాగే ఈ తన కోరిక తీరలేదు కాబట్టి ఆ jaganmohini మరుజన్మలో కామపిశాచై పుడుతుంది. అయితే ఎప్పుడు కావాలంటే ఎప్పుడు అందమైన రూపం ధరిస్తుంది. ధరించి ఈ రాజుని మళ్ళీ ఈ పల్లెటూరు మనిషిగా ఉన్నటువంటి రాజుని మళ్ళీ తన ట్రాప్లో వేసుకోవాలని చూస్తుంది. అయితే ఈ పల్లెటూరు అబ్బాయికి ప్రభతో వివాహం అవుతుంది. ఆవిడ మహాపతివ్రత, పూజలు పునస్కారాలు, అమ్మ భ్రమరాంబని కొలుస్తూ ఉంటుంది, పార్వతీదేవిని కొలుస్తూ ఉంటుంది. వాళ్ళిద్దరూ అన్యోన్యంగా జీవనం చేస్తూ ఉంటే మధ్యలో ఈ jaganmohini వచ్చి ఎట్లాగైనా ఇతన్ని తన వశం చేసుకోవాలని చూస్తూ ఉంటుంది, చేసుకుంటుంది కూడా. ఆ వరుసలోనే కొన్ని పాటలు డ్యూయట్స్ కూడా ఉన్నాయి. కడతావా కడతావా జోడి పుడుతుంది పుడుతుంది వేడి అనేటటువంటి ఒక పాట ఉంది. విజయకృష్ణమూర్తి గారు మంచి మ్యూజిక్ అందించారు కాబట్టి పాటలన్నీ బాగా క్యాచీగా ఉంటాయి ట్యూన్స్, కాబట్టి బాగా ఎంజాయ్ చేశారు ఆ రోజుల్లో. తర్వాత ఇంకొక పాట jayamalini jaganmohini పాడేదే చలి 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 గిలి మీలో ఎవరైనా సవాల్ అనేటువంటి ఒక పాట ఉంది. అట్లాగే jayamaliniకి అంటే jaganmohiniకి హీరోకి ఒక మంచి క్లాసికల్ టైప్ డ్యూయట్ ఉంది, సాగే అలలపైన ఊగే చందమామ. ఇంకొక డ్యూయట్ నీ సొగసునుగని నీ మగసిరిగని సరి సరి అనేటటువంటి ఇంకొక పాట. కష్టాల్లో కూరుకుపోయినప్పుడు హీరోయిన్ అయినటువంటి prabha, గౌరీ పాత్ర పేరు, అంబని స్తుతిస్తూ ఒక పాట ఉంటుంది. పరమేశ్వరి జగదీశ్వరి త్రిభువన మాత, అది పాట. jaganmohiniకి ఒక సోలో సాంగ్ ఉంది, రాజా రాజా నీకోసమే నా సొగసు నిగనిగలాడేరా అనేటటువంటి పాట ఒకటి ఉంది. ఇంకొక పాట ఏంటంటే శ్రీశైల శిఖరాన చెలువైన ఓయమ్మ మా తల్లి భ్రమరాంబ మము బ్రోవు మమ్మ, ఇది గౌరి పాత్ర పాడుతుంది హీరోయిన్. మొత్తానికి రకరకాల ట్విస్టులతోటి మంచి కెమెరా వర్క్ తోటి ఆ రోజుల్లోనే ఇంత బాగా తీశారా, ఒక పాము రియల్ పామే వెళ్తోందా అనేటటువంటి ఇది కలిగించేలాగా ఉంటుంది. అంత సహజంగా చక్కగా చిత్రీకరించారు. ఇలాంటి సినిమాలు తీయడంలో విఠలాచార్య గారు బాగా అందవేసిన చేయి కాబట్టి ఇది ఆ రోజుల్లో బాగా హిట్ అయిపోయింది, సూపర్ డూపర్ హిట్ అయింది. దీని తర్వాత కొన్ని జానపద సినిమాలు వరుసగా రావడం కూడా మొదలైంది. ఇక హీరో narasimharaju సుమారు 110 సినిమాల్లో నటించాడు. 1970 దశకంలో అతను కొన్ని సినిమాల్లో వేసిన తర్వాత ఈ 78లో వచ్చినటువంటి ఈ jaganmohini అతనికి మంచి కెరీర్నిచ్చింది. ఆ తర్వాత ఎన్నో సినిమాల్లో నటించాడు. అందులో మనం ఒకటి బాగా చెప్పుకోదగ్గది తూర్పు పడమర అనేటటువంటి ఒక సినిమా. narasimharaju నటించినటువంటి సినిమాల్లో కొన్ని సినిమాలు మనం చూద్దాము. అంతులేని వింత కథ, అత్తవారిల్లు, అనుకున్నది సాధిస్తా, అమ్మాయిలు జాగ్రత్త, ఇదెక్కడి న్యాయం, కన్యాకుమారి, కలియుగ మహాభారతం, గాంధర్వ కన్య, jaganmohini, జయసుధ, ఇందాక చెప్పిన తూర్పు పడమర, త్రిలోక సుందరి, నీడలేని ఆడది, పునాదిరాళ్ళు, పున్నమి నాగు, ప్రయాణంలో పదనిసలు, రంభా ఊర్వశి మేనక, వెంకటేశ్వర వ్రత మహత్యం, లక్ష్మీ పూజ, శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి వ్రత మహత్యం అనేటటువంటి సినిమా. తర్వాత సర్దార్ పాపన్న, ఆ తర్వాత అనుకోని ప్రయాణం, పాఠశాల అనేటటువంటి సినిమాల్లో narasimharaju హీరో నటించారు. తర్వాత ఆయన సీరియల్స్, టీవీ సీరియల్స్లో కూడా నటించారు.
అలాగే prabha, ఆవిడ కూడా లాంగ్ కెరీర్ ఉంది. వీళ్ళిద్దరు కలిసి మొట్టమొదటిసారిగా నీడలేని ఆడది అనే సినిమాలో ఇద్దరు పరిచయం అయ్యారు. అది కూడా బాగా సక్సెస్ అయింది. కాబట్టి ఆ విధంగా విఠలాచార్య గారు ఈయనకు మంచి అవకాశం ఇచ్చి ఈయనని హీరోగా నిలబెట్టినటువంటి ఖ్యాతి దక్కించుకున్నారు. విఠలాచార్య గారు అంటే ఫ్యామిలీ మొత్తం కలిసి హాయిగా ఎంజాయ్ చేసేటువంటి సినిమా. మరి ఇవి jaganmohini గురించి విశేషాలు.